వినాయక చవితి సందర్భంగా చందాల విషయంలో కర్నూలు మెడికల్ కళాశాల పరిధిలో మెన్స్ హాస్టల్లో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం విద్యార్థులను థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ ర్యాగింగ్ చేసినట్లు సమాచారం తెలిసింది. చందాలు ఇవ్వలేదని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ చిట్టి నర్సమ్మకు మెయిల్ ద్వారా బాధిత విద్యార్థులు ఫిర్యాదు చేశారు. యాంటీ ర్యాగింగ్ కమిటీని అధికారులు ఏర్పాటు చేశామని, మెన్స్ హాస్టల్లో పోలీసులు, యాంటీ ర్యాగింగ్ కమిటీ సభ్యులు విచారణ చేపట్టారని, కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం చర్యలు తీసుకుంటామని కేఎంసీ ప్రిన్సిపల్ డాక్టర్ చిట్టి నరసమ్మ తెలియజేశారు.
అది పక్కన పెట్టింది కదప్పా.
నాకు మొన్న ఒక మెయిల్ వచ్చింది, ఇట్లా వినాయక చవితికని డబ్బులు కంపల్సరీ ఇవ్వాలా, ఫ్రెషర్స్ అందరు కూడా ఇవ్వాలా అని చెప్పి చెప్పినారు సీనియర్స్ అని చెప్పి ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ వచ్చిన వెంటనే నేను వార్డర్లను పిలిపించినాను. పిలిపించి చూడండి ఇట్లా మెయిల్ వచ్చింది, ఇది చాలా తప్పు, అందరూ ఇప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు ఇవ్వరు. They should never forced and ఇంతనే అట్లా అసలు అడగకూడదు. And not to collect, better not to collect any money from the students, and that అసలు వాళ్ళ ఇష్టానికి అగనిస్ట్గా అసలు అడగకూడదు అని చెప్పి కూడా సర్క్యులర్ కూడా తయారు చేసి పెట్టేస్తున్నాను. అదే అంటే నాకు ఇక్కడ వచ్చింది, అదే they maybe sent to the N M C also. అందుకనే we form the anti ragging committee కూడా ఫామ్ చేసినాను నిన్న. యాంటీ ర్యాగింగ్ కమిటీ కూడా ఎంక్వైరీ చేయమన్నాను. డెఫినెట్గా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ప్రెస్టేజ్ మెయింటైన్ చేయడంలో నా నుంచి స్టూడెంట్స్ వరకు అందరి బాధ్యత ఉంటుంది. అందరూ సక్రమంగా ఉంటేనే కాలేజీ ప్రెస్టేజ్ ఉంటుంది. ఈ కాలేజీ ప్రెస్టేజ్ మెయిన్గా మరి బాయ్స్ హాస్టల్ విషయంలోనే ఇది అవుతా ఉంది కాబట్టి డెఫినెట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటాము. యాంటీ ర్యాగింగ్ వాళ్ళు నిన్న మాట్లాడినారు కొంతమందితో, ఈ రోజు కూడా కొంతమందితో మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడి వాళ్ళ రిపోర్ట్ ఇస్తేనే ఆ కన్సర్న్ పర్సన్ మీద we will take definite action.